చిత్తూరు జిల్లా పరిధిలో ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట పంటలపై గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. బంగారుపాలెం మండలం ఎద్దులవారిపల్లి, కాటప్పగారిపల్లి, మడుపులూరు గ్రామాల్లో ఆదివారం రాత్రి ఏనుగుల గుంపు పంట పొలాలకు చొరబడి తీవ్ర విధ్వంసం సృష్టించింది. అరటి, సపోటా, జొన్న, రాగి, మామిడి వంటి పంటలను పూర్తిగా ధ్వంసం చేసిన ఏనుగులు బోరు పైపులు, ఆవుల షెడ్లను నాశనం చేశాయి. ఈ ఘటనతో రైతులు తీవ్ర ఆర్థిక నష్టానికి గురయ్యారు. అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని నష్టాన్ని అంచనా వేశారు.
పల్లి పంచాయతీ మడుపోలూరు గ్రామంలో ఇండు ఎం సుబ్రహ్మణ్యం నాయుడు, జమున, సుజాత, భాస్కర్ నాయుడు, జగదీష్ నాయుడు, ఆంజనేయులు నాయుడు, ఏ ఏ రమేష్ వాళ్ళ పైర్లు అంతా మామిడి చెట్లు, మిరప చెట్లు, జొన్న పైరు, పైపులు, అరటి చెట్లు, టెంకాయ చెట్లు, ఆవుల షెడ్డు ఇవంతా ధ్వంసం చేసినాయి.
కుదురు కుదురు ధనియాలు,
ఫారెస్ట్ అధికారులకు మనవి చేసుకుంటున్నాము. ఇంకా మీదటైనా మీరు ఏనుగులను పొలాలపైకి వదలకుండా, విలేజెస్లోకి వదలకుండా చూసుకోవాలని కోరుతున్నాం, చేయాలని కోరుచున్నాము.
చేయాలని కోరుచున్నాము.